Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియోలో RRB Group D ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని నంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి పూర్ణాంకాలు, పూర్ణ సంఖ్యలు వీటి గురించి వివరిస్తున్నాము. గతంలో అనేక పర్యాయాలు RRB ఎగ్జామ్లలో ఈ నంబర్ సిస్టమ్కి సంబంధించినటువంటి ప్రశ్నలను అడిగారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్. సో ఇందులో పూర్ణాంకాలు ఇంగ్లీష్లో హోల్ నెంబర్స్ అని అంటారు. సో ఈ యొక్క నెంబర్ సిస్టంలో వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్స్ తెలిసినట్లయితేనే వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలను మీరు ఈజీగా సాల్వ్ చేయగలరు. ఓకే, సో ఈ వీడియోలో ఎటువంటి ప్రశ్నలను ఈ యొక్క RRB Group Dలో ఈ యొక్క నెంబర్ సిస్టమ్ నుంచి అడుగుతారు, వాటిని ఎలా సాల్వ్ చేయాలో వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో పూర్ణాంకాలు దీనిని ఇంగ్లీష్లో హోల్ నంబర్స్ అని అంటారు. ఓకే, అలాగే ఈ యొక్క పూర్ణాంకాలను W అనే అక్షరంతో సూచిస్తారు. ఎగ్జామ్లలో పూర్ణాంకాలను ఏ అక్షరంతో సూచిస్తారు అని అడిగి మల్టిపుల్ చాయిస్లో N, W, I, Q ఈ విధంగా ఇచ్చుంటారు. సో ఇక్కడ కన్ఫ్యూజ్ కాకుండా ఈ పూర్ణాంకాలను ఇంగ్లీష్లో హోల్ నెంబర్స్ అని అంటారు, రైట్? సో ఈ హోల్ నెంబర్ పూర్ణాంకాలను ఎన్ అనే అక్షరంతో సూచిస్తారు. ఓకే, మరి పూర్ణాంకాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి, ఏ నెంబర్ నుంచి స్టార్ట్ అవుతాయి? ఈ పూర్ణాంకాలు అనేటివి 0 నుంచి స్టార్ట్ అవుతుంది. 0, 1, 2, 3, 4 ఇలా. అలాగే ఈ పూర్ణాంకాలు ఏ నెంబర్తో ముగిస్తుంది అని అడిగినప్పుడు మనం దానిని డిసైడ్ చేయలేము, ఎందుకంటే అది ఇన్ఫినిటీ. ఓకే, సో ఏ నెంబర్తో ముగిస్తుంది అనేది చెప్పలేము, ఇన్ఫినిటీ. మీకు ఎగ్జామ్లలో దీనికి సంబంధించిన ప్రశ్నలను ఏ విధంగా అడుగుతూ ఉంటారంటే, పూర్ణాంకాలలో స్టార్ట్ అయ్యేటువంటి నంబర్ ఏది అని అడుగుతారు. అందులో 0, 1, 9 ఈ విధంగా ఇచ్చుంటారు. లేదా ఏది కాదు అని మల్టిపుల్ చాయిస్లో ఇస్తూ ఉంటారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, పూర్ణాంకాలలో 0 నుంచి స్టార్ట్ అవుతుంది. దానికి ఆన్సర్ 0, 1 కాదు. రైట్? పూర్ణాంకాలు అనేది 0 నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా ఈ చాప్టర్కి సంబంధించి సింపుల్ ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. చాలామందికి వీటి యొక్క బ్యాక్గ్రౌండ్ తెలియక తప్పులు చేస్తూ ఉంటారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఈ నంబర్ సిస్టంలో నేను ఒక్కో టాపిక్కు సంబంధించినటువంటి సపరేట్ వీడియోస్ని చేస్తున్నాను. ఎందుకంటే అన్నింటినీ కలిపి చెప్పడంతో మీరు కన్ఫ్యూజ్ అవుతారు. సో అలాగే దీనికన్నా ముందు సహజ సంఖ్యల గురించి మీరు తెలుసుకొని ఉండాలి. ఆ సహజ సంఖ్యలకు సంబంధించిన వీడియోను ఆల్రెడీ మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. సో ఈ ప్లేలిస్ట్లో RRB Group D Math అని మన ఛానల్లో ప్లేలిస్ట్ చూసినట్లయితే ఆ వీడియోస్ అన్నీ కూడా లభ్యమవుతాయి. అందులో చూసి మీరు దీనికన్నా ముందున్నటువంటి నేచురల్ నెంబర్స్, సహజ సంఖ్యల గురించి తెలుసుకోవచ్చును. ఓకే, సో పూర్ణాంకాల గురించి, పూర్ణాంకాలు ఏ నెంబర్తో సూచిస్తారు అంటే దానికి ఆన్సర్ W. అలాగే పూర్ణాంకాలలో స్టార్ట్ అయ్యే నెంబర్ ఏది అంటే 0. 0తో పూర్ణాంకాలు అనేటివి స్టార్ట్ అవుతాయి. అలాగే పూర్ణాంకాల్లో చివరి నెంబర్ ఏది అని అడిగినప్పుడు అక్కడ మీకు మల్టిపుల్ చాయిస్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి పూర్ణాంకాలలో చివరి నంబర్ అని అడిగాడు అనుకో, మీకు మల్టిపుల్ చాయిస్లో ఏ విధంగా ఇచ్చుంటాడు? 10 ఇచ్చుంటాడు, 9 9 9 ఇలా ఇచ్చుంటారు. రైట్? సో 1 క్రోరు ఈ విధంగా ఇచ్చేస్తుంటారు. మరొక ఆప్షన్ ఏమి ఇచ్చుంటారంటే ఇన్ఫినిటీ అని ఇచ్చుంటారు. దానికి ఆన్సర్ ఇన్ఫినిటీ, మనం డిఫైన్ చేయలేము. ఓకే, సో ఇది ఆన్సర్. ఈ విధంగా వీటికి సంబంధించిన ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. మరొక ప్రశ్న ఏమడుగుతూ ఉంటారంటే పూర్ణాంకాలు ఈ హోల్ నెంబర్స్లో అతి చిన్న అంకె ఏది? Okay, which is the smallest number in whole numbers అని అడుగుతారు. అప్పుడు మీకు మల్టిపుల్ చాయిస్లో 0, 1, -1, ఓకే, 9 ఈ విధంగా ఇచ్చేస్తుంటారు. ఇక్కడ బాగా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసినటువంటి విషయం ఏమిటంటే ఈ యొక్క హోల్ నెంబర్ పూర్ణాంకాలలో 0 నుంచి స్టార్ట్ అవుతుంది. ఏదైతే స్టార్టింగ్ ఉందో అదే అన్నిటికన్నా చిన్నది అవుతుంది. కాబట్టి దీనికి ఆన్సర్ 0. పూర్ణాంకాలలో అతి చిన్న అంకె ఏది? Which number is the very smallest number in whole numbers అన్నప్పుడు దానికి ఆన్సర్ 0. ఇది కరెక్ట్ ఆన్సర్. ఇదే ప్రశ్నను మరొక రకంగా అడుగుతారు. పూర్ణాంకాలలో అతి పెద్ద అంకె ఏది అని కూడా అడుగుతూ ఉంటారు. అప్పుడు మల్టిపుల్ చాయిస్లో ఏ విధంగా ఇచ్చుంటారంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి 9, ఆ తర్వాత 9 9 4 9, ఓకే, ఆ తర్వాత ఈ విధంగా 1 0 0 0 ఇట్లా 1 క్రోర్ వరకు ఇచ్చుంటారు. ఇందులో మీరు చూసుకొని ఓకే ఇందులో ఏదైతే పెద్దది ఉందో అది పెద్దది అనేసి ఆన్సర్ పెడతారు. అలా పెట్టడం తప్పు. పూర్ణాంకాలలో అన్నిటికన్నా అతి పెద్ద అంకె ఏదంటే మనం చెప్పలేము, రైట్? అందులో మరొక మల్టిపుల్ చాయిస్ ఏమి ఇచ్చుంటారంటే ఏది కాదు అని ఇచ్చుంటారు. అప్పుడు సింపుల్గా మీరు ఏది కాదు అని ఆన్సర్ని మీరు పెట్టవచ్చును. లేదా పెద్ద సంఖ్యను చెప్పలేము అని మల్టిపుల్ చాయిస్లో ఉంటే అది పెద్ద సంఖ్యను చెప్పలేము అనేది మీరు పెట్టాలి. Okay, we cannot define largest number in whole number system, right? మనం దాన్ని డిసైడ్ చేయలేము, డిఫైన్ చేయలేము. ఈ విధంగా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి అడుగుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్వే, చాలా సింపుల్గా ఉంటాయి. కానీ మీరు ఈ పూర్ణాంకాలు అంటే whole numbers, integers, right, rational numbers, natural numbers వీటిని విడివిడిగా వాటి యొక్క బ్యాక్గ్రౌండ్ తెలియకపోవడంతో ఇంత సింపుల్గా అడిగినా కానీ ఆన్సర్లు చేయలేకపోతూ ఉంటారు. బ్యాక్గ్రౌండ్ అనేది చాలా చాలా ఇంపార్టెంటు. మీరు మ్యాథమెటిక్స్కి సంబంధించి కోచింగ్ బ్యాంక్లో, ఓకే, బిట్ బ్యాంక్లో బట్టి పెట్టినప్పుడైతే అవి శుద్ధ వేస్ట్. బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నప్పుడే మీరు కరెక్ట్ ఆన్సర్ని సాల్వ్ చేయగలరు. ఓకే, సో మరి ఇప్పుడు ఇది అర్థమైంది అనుకున్నా. పూర్ణాంకాలను దేనితో సూచిస్తారంటే డబ్ల్యూ, అలాగే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే 0, అన్నిటికన్నా చిన్న సంఖ్య ఏదంటే 0. ఇటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. మరి సున్నాని కనుగొన్నది ఎవరు? సున్నాని కనుగొన్నది ఎవరు అని ప్రశ్న అడుగుతూ ఉంటారు. అప్పుడు దాంట్లో మల్టిపుల్ చాయిస్లో ఇండియా, ఓకే, ఇండియా లేదా భారతదేశము, అలాగే France, right, France, America, ఓకే, సో ఇటలీ. ఈ విధంగా డిఫరెంట్ మల్టిపుల్ చాయిస్ అనేటివి ఇచ్చుంటారు. సున్నాని కనుగొన్నది మన భారతదేశము, దానికి ఆన్సర్ ఇండియా. సున్నాని కనుగొన్నది ఎవరు అంటే ఆన్సర్ ఇండియా. ఈ విధంగా ఈ పూర్ణాంకాలకు సంబంధించిన ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఇప్పుడు పూర్ణాంకాలు తర్వాత పూర్ణ సంఖ్యలు, ఇది చాలా ఇంపార్టెంట్. దీని నుండి కూడా అనేక రకాల ప్రశ్నలను RRB ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. RRB Group D ఎగ్జామ్లో మ్యాథమెటిక్స్కి సంబంధించి బేసిక్ ప్రశ్నలను ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఓకే, సో ఇక్కడ ఈ విషయం నేను చెప్పే విషయాల్ని మీరు నోట్బుక్ తీసుకొని అన్నిటిని కూడా ప్రతి పాయింట్ని నోట్ చేసుకోండి. రైట్. ఈ పూర్ణ సంఖ్యలను ఇంగ్లీష్లో ఇంటేజర్ అని అంటారు. మరి పూర్ణ సంఖ్యలను దేనితో సూచిస్తారు? పూర్ణ సంఖ్యలను జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. మీకు ఈ యొక్క RRB ఎగ్జామ్లలో పూర్ణ సంఖ్యలు లేదా ఇంటేజర్స్ను ఏ లెటర్తో సూచిస్తారు లేదా ఏ అక్షరంతో సూచిస్తారు అని అడిగి మల్టిపుల్ చాయిస్లో W, N, okay, I, Z ఈ విధంగా ఇచ్చుంటారు. సో దీనికి right answer Z. Okay, Z is the right answer. పూర్ణ సంఖ్యలు ఇంగ్లీష్లో ఇంటేజర్, ఆ ఇంటేజర్స్ని జెడ్ అనే అక్షరంతో సూచిస్తారు. ఈ విధంగా ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. అలాగే ఇవి వీటి యొక్క బేసిక్ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఇంటేజర్స్ అంటే పాజిటివ్ ఇంటేజర్స్ ఉంటుంది, నెగిటివ్ ఇంటేజర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పాజిటివ్ ఇంటేజర్స్ అంటే సో 2, అలాగే negative integers, right? Negative integers అంటే -2, పాజిటివ్ ఇంటేజర్ అంటే +2, నెగిటివ్ ఇంటేజర్స్ అంటే -2. సో మనం 2 రాసిన తర్వాత పక్కన ప్లస్ పెట్టాల్సిన అవసరం లేదు. మైనస్ ఉంటే మైనస్ అవుతుంది, మైనస్ లేకపోతే అది ప్లస్ అవుతుందని అర్థము. ఓకే, సో దీనికి ఒక ఈ లైన్ రాసి వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఈ యొక్క ఇంటేజర్ అనేది 0 0 నుంచి కుడివైపుకు వెళ్తూ ఉన్నప్పుడు పాజిటివ్ 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5 అట్లా ఇన్ఫినిటీ ఎంతవరకన్నా వెళ్తుంది. మరి 0 నుంచి ఎడం వైపుకు వస్తున్నప్పుడు 0 తర్వాత -1, -2, -3, -4, -5 ఈ విధంగా ఇటు నెగిటివ్ ఇన్ఫినిటీ వరకు వెళ్తూ ఉంటాయి.
ఒకటి, ఇవి మూడు రకాలని అనుకున్నాం కదా, ఇందులో ఒక్కొక్కటి వివరిస్తాను, నోట్ చేసుకోండి. సో ఫస్ట్ రుణపూర్ణ సంఖ్య. రుణపూర్ణ సంఖ్యలు. రుణపూర్ణ సంఖ్య అంటే ఇంగ్లీష్లో నెగటివ్ ఇంటేజర్. నెగిటివ్ ఇంటేజర్ అంటే మీకు ఆల్రెడీ ఇందాక వివరించాను. సో -1, -2, -3 ఇవన్నీ కూడా. ఓకే, అలాగే ఇక రెండవది 0. రెండవది 0. బాగా గుర్తుపెట్టుకోండి. రుణపూర్ణ సంఖ్యలు అనేటివి -1 నుంచి స్టార్ట్ అయ్యి ఇన్ఫినిటీ మైనస్ వరకు వెళుతుంది. ఇక రెండవది 0. 0 కూడా ఈ యొక్క పూర్ణ సంఖ్య. మరి మూడవది ధనపూర్ణ సంఖ్య. మూడవది ధనపూర్ణ సంఖ్య, ఇంగ్లీష్లో పాజిటివ్ ఇంటేజర్. నోట్ చేసుకోండి ఇవి positive integer, right. So positive integers ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? 1, 2, 3, 4, 5 ఈ విధంగా ఇచ్చి ఉంటారు. సో వీటికి సంబంధించి ప్రశ్నలను ఏ విధంగా అడుగుతారో చాలా సింపుల్గా ఉంటాయి, కానీ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా వీటి గురించి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఇవి అర్థమైంది కదా. రుణపూర్ణ సంఖ్య అంటే -1 నుంచి స్టార్ట్ అవుతుంది, ముగింపు ఎక్కడ? Minus infinity. ఇక దాని ముగింపు అనేది మనము ఈ నెంబర్ అని చెప్పలేము. అలాగే ధనపూర్ణ సంఖ్యలో స్టార్టింగ్ నెంబర్ ఏది? 1, రైట్. ధనపూర్ణ సంఖ్యలో స్టార్టింగ్ నెంబర్ 1, ముగింపు ఇన్ఫినిటీ. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ధనపూర్ణ సంఖ్యలో 0 కూడా కలిపేస్తారు. అలాగే చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి రుణపూర్ణ సంఖ్యలో 0ను కూడా కలిపేస్తారు. అది తప్పు. రుణపూర్ణ సంఖ్య -1తో స్టార్ట్ అవుతుంది, ధనపూర్ణ సంఖ్య +1తో స్టార్ట్ అవుతుంది, రైట్. 0 అనేది సపరేట్ పూర్ణ సంఖ్య. ఇప్పుడు వీటికి సంబంధించి ప్రశ్నలను ఏ విధంగా అడుగుతారో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా అడిగినప్పుడు ఇక్కడ చూడండి, -1 ఇది పూర్ణ సంఖ్య లేదా పూర్ణాంకాల లేదా నేచురల్ నెంబర్సా, ఏది కాదు అని అడుగుతూ ఉంటాడు. ఓకే, సో అప్పుడు మీ దీనికి ఆన్సర్ ఏమివ్వాలి? -1 అనేది నెగిటివ్ ఇంటీజర్, రైట్? సో ఇది పూర్ణ సంఖ్య, బాగా గుర్తుపెట్టుకోండి, పూర్ణ సంఖ్య. ఇది పూర్ణాంకాలు కాదు, నేచురల్ నెంబర్ కాదు, రైట్? అలాగే హోల్ నెంబర్ కూడా కాదు. పూర్ణ సంఖ్య ఇంటీజర్ మైనస్ నెగిటివ్ ఇంటీజర్. అలాగే వీటికి సంబంధించి 0 అని ఇచ్చేసి ఇది ధనపూర్ణ సంఖ్య, రుణపూర్ణ సంఖ్య, అలాగే ఏది కాదు అని ఇచ్చుంటాడు. 0 అనేది ధనపూర్ణ సంఖ్య కాదు, రుణపూర్ణ సంఖ్య కాదు, రైట్? బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇందులో చాలా చాలా అతి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, పూర్ణ సంఖ్యలలో మధ్యమ సంఖ్య ఏది? పూర్ణ సంఖ్యలలో మధ్యమ సంఖ్య అని అడిగాడు. అప్పుడు దానికి ఆన్సర్ 0. పూర్ణ సంఖ్యలలో మధ్యమ సంఖ్య ఏది అంటే ఆన్సర్ 0. అలాగే మరొక ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఏమిటంటే, ఇది చాలా ఇంపార్టెంట్, ఇది నోట్ చేసుకోండి. అతి చిన్న పూర్ణ సంఖ్య లేదా అతి పెద్ద పూర్ణ సంఖ్యను నిర్వచించలేము. ఎందుకు నిర్వచించలేమంటే, అతి చిన్న పూర్ణ సంఖ్య అనేది ఇందులో -1, దీనికన్నా ఇంకా చిన్నదంటూ ఉంటే ఇక ఇలా వెళ్తూ ఉంటుంది. -2, -3, ఎంత మైనస్ వాల్యూ పెరిగితే అంత చిన్నదన్నట్టు. ఓకే, దానిని మనం నిర్వచించలేము. అలాగే అతి పెద్ద సంఖ్య అంటే పాజిటివ్ నెంబర్స్, అది కూడా మనం నిర్వచించలేము. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మీకు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఎగ్జామ్లలో పూర్ణ సంఖ్యలలో అతి చిన్న సంఖ్య అని చేసి 0, -1, 1 ఏది కాదు అని ఇచ్చుంటాడు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు కన్ఫ్యూజ్ అయిపోయి 0 అని పెట్టుంటారు. 0 కన్నా తక్కువ -1 అనేది, ఇది చాలా ఇంపార్టెంట్. పూర్ణ సంఖ్యలు అన్నిటికన్నా చిన్నది 0 కాదు. ఈ విషయం చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. చాలా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. ఏ పూర్ణ సంఖ్యకైనా ముందు తర్వాత పూర్ణ సంఖ్యలు ఉంటాయి.
సున్నాకు ముందు పూర్ణాంకము లేదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇవి బేసిక్. అలాగే మీకు సహజ సంఖ్యలు అనేటివి నేచురల్ నెంబర్స్ సంబంధించిన ప్రాబ్లమ్స్ను కూడా ఎగ్జామ్లలో అడుగుతూ ఉంటారు. వాటికి సంబంధించినటువంటి ఫార్ములాస్, మ్యాథమెటిక్స్ యొక్క ప్రాబ్లమ్ సొల్యూషన్స్ అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఆల్రెడీ వీడియో పెట్టి ఉన్నాను. అందులో మీరు చూడండి. దానికి సంబంధించినటువంటి లింక్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దాని యొక్క వివరణ నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching this video. Thank you very much.